Hi all, welcome back to our channel Manasa manu vlogs. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూసినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో సపోర్ట్ అయితే చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ వంకాయతో ఒక వెరైటీ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే మనం స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2 to 3 tablespoon oil అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెం జీలకర్ర, ఆవాలు, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలానే దీంట్లో పచ్చిశనగపప్పుని ఒక 2 అవర్స్ నానపెట్టుకోండి టైం ఉన్నట్లయితే. లేదంటే కనుక వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లోకి మనము వంకాయలను అయితే ఇలాగ సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని అయితే యాడ్ చేసుకుందామండి. మనం గుత్తి వంకాయతో చేసుకోవచ్చు, లేదా నార్మల్ వంకాయతో అయినా సరే చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లోనే మనం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాము. అలానే దీంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోండి. కారం కూడా దీంట్లోనే మీ రుచికి తగ్గట్లు, మీరు ఎంత స్పైసీనెస్ తీసుకోగలుగుతారో అంత స్పైసీ తగ్గట్టు దీంట్లో కారం కూడా యాడ్ చేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా దీన్ని బాగా మిక్స్ అయితే చేసేసుకోండి. అంతా కూడా మొత్తం ముక్కలన్నిటికీ పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీంట్లోనే ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మనకి ఎక్కువ ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పచ్చెనగపప్పు అనేది కుక్ అయిందే కాబట్టి. కుక్ చేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. విజిల్ పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా చాలా బాగా కుక్ అయింది, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Please subscribe our channel Manasa manu vlog.